Good morning friends. వాస్తు అనగానే ఈ మధ్యన చాలామంది భయపడుతున్నారు. ఎందుకంటే వాస్తు పేరు మీద కూల్చివేతలు చేపిస్తున్నారు. ఒక అపార్ట్మెంట్లోనో, ఒక ఇండిపెండెంట్ హౌస్లోనో, లేదంటే ఒక రెంటెడ్ ప్రాపర్టీలోనో మనం ఉన్నప్పుడు అక్కడ మనం ఎలాంటి కూల్చివేతలు చేయలేము అని చెప్పి ఒక సొసైటీ రూల్స్ పెట్టినప్పుడు మనం అసలు ఇటుక కూడా మార్చలేము అక్కడ. సో ఇవన్నీ బేస్ చేసుకునే నేను అరోమా వాస్తు మీద వర్క్ చేసి అరోమాని డెవలప్ చేశాను. కేవలం అరోమా ద్వారా, ఎసెన్షియల్ ఆయిల్స్ ద్వారా మనము వాస్తు ఎలా చేసుకోవాలో నేను నేర్పిస్తున్నాను. దాదాపుగా ఒక ఆరేడు సంవత్సరాల నుంచి అరోమా మీద నేను ట్రైనింగ్ అనేది ఇస్తున్నాను. చాలామంది ఇళ్లల్లో సమస్యలు ఉంటాయి, కొన్ని కొన్ని కట్టడాల్లో తప్పులు ఉంటాయి, కొన్ని కొన్ని మార్చలేము. ఒక టీవీ యూనిట్ కానీ ఒక మంచం కానీ ఫిక్స్ అయితే దాన్ని మార్చలేని పరిస్థితి, ఒక ఏసీ కూడా ఉంటే కూడా ఆ ఏసీ కూడా మార్చలేని పరిస్థితి. ఇవన్నీ బేస్ చేసుకునే నేను ఈ ఆయిల్స్ అనేది ప్రిపేర్ చేశాను. ముఖ్యంగా అందరి ఇళ్లలో ఆర్థిక ఇబ్బందులు మరియు అనారోగ్య సమస్యలు ఎందుకు వస్తాయంటే, ఇంట్లో ఉన్న వంటగది అంటే కిచెన్ ప్రాపర్గా ప్లేస్మెంట్ లేనప్పుడు ఇలాంటి సమస్యలు వస్తాయి. ఈ విషయం చాలామందికి తెలీదు. ఫస్ట్ సఫర్ అయ్యేది ఎవరు? ఇంట్లో ఉన్న ఒక ఫీమేల్. దాని తర్వాత మనకి ఫైనాన్షియల్గా డిస్టర్బెన్సెస్. కిచెన్ రాంగ్ ప్లేస్లో ఉన్నప్పటికీ కూడా మనము ఆగ్నేయం నుంచి రావాల్సిన ఏదైతే బెనిఫిట్స్ ఉన్నాయో అవన్నీ పొందొచ్చు. అది కేవలం అరోమా వల్లే సాధ్యం. మీ అందరికీ చాలామందికి కూడా అరోమా అసలు ఎలా పనిచేస్తుంది, ఎందుకు పనిచేస్తుంది, దేనివల్ల పనిచేస్తుంది, ఇది రిజల్ట్ ఎలా ఇస్తుంది, ఎప్పుడు ఇస్తుంది, ఎన్ని రోజులు ఇస్తుంది అనే విషయం ఎవరికి తెలియదు. అరోమా మీద అవగాహన లేదు కాబట్టి చాలామంది ఈ కోర్సు నేర్చుకోవాలన్న ఆలోచిస్తున్నారు. కానీ అరోమా వచ్చేసి చాలా అంటే చాలా సింపుల్ అండి. చిన్న ఇంత చిన్న మన ఇంజక్షన్ బాటిల్ అంత సైజు ఉంటుంది. దాన్ని మనం నచ్చిన చోట, కావాల్సిన చోట డ్రిల్ చేసి భూమిలో అయినా పెట్టి దాన్ని వైట్ సిమెంట్ పెట్టి క్లోజ్ చేయొచ్చు, లేదంటే వాల్లో అయినా సరే పెట్టి వైట్ సిమెంట్ పెట్టి క్లోజ్ చేయొచ్చు. లేదు మీది రెంటెడ్ ప్రాపర్టీ అయితే అలా నేల మీద పెట్టి దాని మీద ఒక వైట్ సిమెంట్ వేసేసి దాన్ని కదలకుండా అలా పెట్టి కూడా మనం రిజల్ట్స్ అనేది పొందొచ్చు. చాలా simple technique and very effective. ఇప్పటికీ సమయం ఉంది. ఈరోజు సాయంత్రం వరకు మన డిస్కౌంటెడ్ ప్రైస్ అనేది ఉంది. యాక్చువల్ ప్రైస్ పదకొండు వేలు, డిస్కౌంటెడ్ ప్రైస్ వచ్చేసి మనకి ఎనిమిది వేలు. సాయంత్రం పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు నేను ఎనిమిది వేలు ఆఫర్, ఎనిమిది వేలు డిస్కౌంట్ ఏదైతుందో ఆ రిజిస్ట్రేషన్స్ యాక్సెప్ట్ చేస్తాను. రేపటి నుంచి అయితే కనుక మీకు నార్మల్ ప్రైజే, అదే పదకొండు వేలు ఉంటుంది. దయచేసి ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోండి.
మన క్లాస్ వచ్చేసి ఇరవై మూడు ఇరవై నాలుగో తారీఖు, ఏప్రిల్ ఇరవై మూడు ఇరవై నాలుగో తారీఖు ఉదయం తొమ్మిది గంటల నుంచి ఐదున్నర వరకు మనకి టూ డేస్ మనం ఈ కోర్స్ నేర్చుకోబోతున్నాము. నాకు అసలు వాస్తు రాదు, నాకు వాస్తు మీద ఎలాంటి అవగాహన లేదు అన్న ఇబ్బంది ఏం లేదండి. నేను చెప్పేది బేసిక్స్ నుంచే చెప్తాను. మీకు నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే చాలు, మిగతా నేను చూసుకుంటాను. దాన్ని కంప్లీట్గా బేసిక్ లెవెల్లో మీకు నేర్పించి, ఇంట్లో ఉన్న సమస్యలు ఎలా ఉంటాయో వాటి గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేసి, ఒక టూల్ లెక్కర్ యాంటీనా అంటాం దాన్ని మనం. ఆ లెక్కర్ యాంటీనా టూల్ ద్వారా మనము మీకు చూపించి ఎనర్జీస్ ఎలా ఉంటాయో, ఆ ఎనర్జీస్ని బ్యాలెన్స్ చేసుకోవడానికి అరోమాని యూజ్ చేసి రెమెడీ పెట్టే ముందు, రెమెడీ పెట్టిన తర్వాత అక్కడ ఉన్న ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయి, ఒక బాడీ మీద ఎనర్జీస్ ఎట్లా బిహేవ్ చేస్తాయి అనేది నేను చేసి చూపిస్తాను మీకు. సో దయచేసి మిస్ అవ్వకండి, ఎందుకంటే దీని తర్వాత దీని యొక్క అడ్వాన్స్డ్ కోర్సు మనకి మే నెలలో ఉంటుందండి. అక్కడ ఏంటి నేర్చుకుంటారు అంటే, మీరు నేను తయారు చేసిన బ్లెండ్స్ ఏవైతే ఉన్నాయో ఈ ఫార్ములాస్ మీరు ఎట్లా మిక్స్ చేసుకోవాలన్న కాన్సెప్ట్ నేను అక్కడ నేర్పిస్తాను మీకు. మీరు స్వయంగా మీ చేతులతోని మీకు నచ్చిన ఫార్ములాస్, మీకు నచ్చిన రెమెడీస్ మీరు మీరు తయారు చేసుకోవచ్చు. అంత అద్భుతమైనది ఈ అరోమా వాస్తు. సో త్వరగా రిజిస్ట్రేషన్ చేసుకోండి. Thank you so much. See you all soon. Har Har Mahadev.